చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలో ఏనుగుల గుంపు వీడి దాదాపు వారం రోజులు కావస్తుంది. ఒక ఒంటరి ఏనుగు మాత్రం మండలంలోనే సంచరిస్తూ స్థానికంగా ఉన్న పంటలపై తన దాడుల పరంపర కొనసాగిస్తుండడంతో స్థానిక రైతులకు కష్టనష్టాలు తప్పట్లేదు. ప్రతి ఒక్క రోజు ఏదో ఒక చోట పంటలపై ఒంటరి ఏనుగు దాడులు చేస్తుండడంతో స్థానిక రైతులకు రాత్రి వేళల్లో కంటి మీద కునుకు లేకుండా పోతుంది. ఈ సందర్భంగా గురువారం సాయంత్రం అటవీ శాఖ అధికారులు మండలంలోని ప్రజలకు హెచ్చరికలు జారీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కల్లూరు రిజర్వ్ ఫారెస్ట్లో ఒంటరి ఏనుగు ప్రవేశించిందని, కావున కల్లూరు అటవీ సరిహద్దు ప్రాంతాల్లో ఉండే గ్రామస్తులు రాత్రి సమయాల్లో పంట పొలాల్లో బస చేయరాదని కోరారు. కల్లూరు పశ్చిమ ప్రాంతంలో ఉండే గ్రామస్తులు రాత్రి సమయంలో రోడ్డు ద్వారా ప్రయాణించే వారందరూ అప్రమత్తంగా ఉండాలని కోరుతున్నాము అని వారు అన్నారు. తెల్లని దుస్తులు ధరించి అటవీ సమీపంలో తిరగరాదని, ఏనుగు గురించి సమాచారం తెలిసిన వెంటనే ఫోన్ నెంబర్ 9550067550 దగ్గర తెలియజేయాలని వారు ఈ సందర్భంగా కోరారు. ఎటువంటి సమాచారమైన ఒంటరి ఏనుగు గురించి తెలిస్తే వెంటనే వారు చెప్పిన ఫోన్ నెంబర్కి సమాచారం ఇవ్వాలని ఈ సందర్భంగా వారు కోరుతున్నారు.